ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూ హక్కుల చట్టం 27ను రద్దు చేయాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మూడో రోజు కూడా న్యాయవాదులు ఆందోళన చేపట్టారు.
కోర్టు భవనం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శన చేసి అక్కడ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ నాయకులు పోలిశెట్టి రఘురాం మాట్లాడుతూ ఈ కొత్త చట్టం వల్ల భూములపై రాజకీయ జోక్యం పెరుగుతుందని, ప్రజల ఆస్తులకు రక్షణ ఉండదని, భూస్వామ్యులకే ఈ చట్టం ఎక్కువగా ఉపయోగపడుతుందన్నారు. ఈ చీకటి చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఉద్యమాన్ని ఆపమని హెచ్చరించారు.
దీన్ని రద్దు చేసే వరకు కూడా పోరాడతాం. ఇది దశలు దశలుగా ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా జరుగుతుంది. ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే రకంగా ఈ మాకు సహకరించిన అఖిలపక్షం అందరూ కూడా మేము అన్ని పార్టీలు కూడా పిలవడం, మొన్న 10 రోజుల క్రితం మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, జనసేన వారు అందరూ కూడా వచ్చే వాళ్ళకి ప్రతి పార్టీ కూడా నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. అదే రకంగా ఈరోజు ఇచ్చేసి మన సిపిఎం సీనియర్ నాయకులు కౌశిమైన బాలపు వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ న్యాయవాదులందరూ కూడా ప్రతిరోజు కార్యక్రమంలో, రోజువారీ కార్యక్రమంలో పార్టిసిపేషన్ అందరూ కూడా నేను
ఈ గవర్నమెంట్ వారు యాక్ట్ 27 ఆఫ్ 23 అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. ఈ యాక్ట్ వల్ల మొత్తం ప్రజలందరూ కూడా నష్టపోతారు. ఈ భూముల్లో చిన్న చిన్న వివాదాలు వచ్చినప్పుడు ఈ లోకల్గా అందుబాటులో ఉండే ఈ మున్సిపల్ కోర్ట్స్లో పరిష్కరించుకునేవారు. ఆ అవకాశం లేకుండా 553 కోర్టు సివిల్ కోర్ట్స్ ఉన్నాయి స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా. ఆ కోర్టులు పరిష్కరించలేని విషయాన్ని ఇప్పుడు గవర్నమెంట్ వారు నెలకొల్పే 26 జిల్లాల్లో 26 ట్రిబ్యునల్స్, రెవెన్యూ సంబంధించిన వ్యక్తులు దాంట్లో ఆఫీసర్స్గా ఉంటారు. వాళ్ళు చేసిందే చట్టం. వాళ్ళు చేసిన దాని మీద అప్పీల్ చేయాలంటే హైకోర్టుకు వెళ్ళాలి తప్ప ఇంకే కోర్టులోనూ కూడా పరిష్కారం కాదు. అటువంటి ఖర్చు పెట్టుకుని చిన్న చిన్న రైతులు, చిన్న 10 సెంట్లు 5 సెంట్లో ఉండే రైతుకి తగాదాని హైకోర్టుకు వెళ్ళాలంటే కనుక ఆ ఆస్తిని మించి ఖర్చు పెట్టవలసిన అవసరం ఉంటుంది. అందుచేత ఈ యాక్ట్ కనుక అమల్లోకి వచ్చేసింది 31 అక్టోబర్ని అమల్లోకి రావడం జరిగింది.